అందరికీ నమస్కారం. భరించలేని కష్టాల్లో ఉన్నవారు రేపు సోమవారం పసుపు ఆవాలతో ఈ చిన్న పరిహారం చేయండి. ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం మారిపోతుంది. మీకు ఉన్న కష్టాలు బాధలు తీరిపోతాయి. పసుపు ఆవాలతో అనేవి వంటలు ఉపయోగిస్తుంటాము. ఇవి మన అందరి ఇళ్లలో ఉంటాయి. అయితే ఈ రెండింటితో రేపు సోమవారం ఈ పరిహారం చేస్తే మీకున్న ఎంత పెద్ద కష్టమైనా సరే ఇరవై నాలుగు గంటల్లో తొలగిపోతుంది. అప్పుల బాధలు కావచ్చు, ఆస్తి గొడవలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇలా ఏ సమస్యలు ఉన్నా సరే, ఎంత పెద్ద కష్టం ఉన్నా రేపు సోమవారం శివుడిపై నమ్మకం ఉంచి ఈ పసుపు ఆవాల పరిహారం చేసిండి. ఈ రెండింటికి చాలా శక్తి ఉంటుంది. పసుపు మరియు ఆవాలు మరియు మనకు పట్టిన దురదృష్టాన్ని అదృష్టంగా మార్చేస్తాయి. మనలో చాలామంది చాలా రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ కాలంలో కష్టం అంటే తెలియని వారు ఎవ్వరూ లేరు. ఇప్పుడు ఉన్న కాలంలోనే మనమందరం కూడా ఎదుర్కొంటున్న కామన్ సమస్యలు రెండు ఉన్నాయి. అవి ఆర్థిక సమస్య మరియు రెండవది అనారోగ్య సమస్యలు. ఈ రెండు సమస్యలు మన అందరి జీవితాలలో ఉంటాయి. అందరికీ ఆర్థిక సమస్యలు ఉంటే మరికొందరికి ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఆర్థిక పరంగా లాభాలు కలిగిన అవి మళ్ళీ ఆరోగ్య చికిత్స కోసం ఖర్చు చేస్తూ ఉంటాము. ఇలా రకరకాల సమస్యలు మనమందరం కూడా ప్రతిరోజు ఎదుర్కొంటూ ఉన్నాము. పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడిన ఇంటిలో ఒక్కొక్కసారి రూపాయి కూడా మిగలకుండా అయిపోతుంది. ఇంటికి పట్టిన దరిద్రం, మనకు పట్టిన దరిద్రం తెలియక కుంగిపోతూ ఉంటాము. కుటుంబంలో ఎవరికీ ఒంట్లో బాగలేకపోయినా ఇంటిలో మనశ్శాంతి ఉండదు. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగించుకోవడానికి రేపు సోమవారం ఒక చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని చేస్తే ఇరవై నాలుగు గంటల్లోనే మీ జీవితం మార్పులు చూస్తారు. మరి ఇంతకీ రేపు సోమవారం రోజున పసుపు ఆవాలతో ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, భరించలేని కష్టాలున్న వాళ్ళు, మనశ్శాంతి లేక ఇబ్బంది పడేవారు రేపు సోమవారం ఉదయం ఈ పరిహారాన్ని చేయండి. చీకటితోనే చేయాలి. సూర్యోదయం కాకముందుకే ఈ పరిహారం చేసుకోవాలి. ముందుగా సోమవారం ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శివుణ్ణి పూజించుకోవాలి. ఆ తర్వాత ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. మట్టి పాత్ర లేకపోతే గాజు గిన్నెను తీసుకోండి. ఈ గాజు గిన్నెలో మీ పిడికెడుతో ఎన్ని ఆవాలైతే వస్తాయో అన్ని పిడికెడు ఆవాలను వేయండి. మీ చేతికి ఎంత వస్తే అన్ని ఆవాలను తీసి ఆ గిన్నెలో వేయండి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపును కూడా తీసుకొని వేయండి.
ఆవాల పైపు పసుపు వేసి ఆ గిన్నెను మీ చేతిలో పట్టుకొని మీకు ఉన్న కష్టాలు ఏమిటో చెప్పుకోండి. ఏ సమస్య వల్ల మీకు మనశ్శాంతి కరువవుతుందో చెప్పుకోండి. ఆ సమస్య గురించి చెప్పుకొని ఆ గిన్నె పట్టుకొని అన్ని గదుల్లోకి తిరిగి ఏదో ఒక గదిలో ఒక మూలన పెట్టేయాలి. ఆ గిన్నెను పెట్టినట్లు ఇంట్లో వారికి కూడా తెలియకూడదు. ఆ గిన్నె ఇంట్లో వారికి కానీ బయట వారికి కానీ ఎవరికీ కనపడకూడదు. ఇలా గిన్నెను ఆవాలు పసుపు వేసి ఒక గదిలో ఒక మూలన పెడితే అవి మీ ఇంటికి పట్టిన దరిద్రాన్నంతా కూడా లాగేసుకుంటూ ఉంటాయి. ఈ పరిహారం ఆడవాళ్ళు చేసిన మగవారు చేసిన రేపు సోమవారం మరియు సూర్యోదయం కాకముందే చేయాలి. మీ జీవితంలో ఇక కష్టాలనేవి రాకూడదు అని అనుకుంటే రేపు ఉదయాన్నే ఈ పరిహారం చేయాలి. ఇక ఆ గిన్నెను మరుసటి రోజు వరకు కదపకూడదు. ఆ గిన్నెను పెట్టినట్లు ఇంట్లో వారికి బయట వారికి ఎవరికి చెప్పకూడదు. చాలా రహస్యంగా చేయాలి. అందుకే ఇంట్లో ఎవ్వరు నిద్ర లేవకముందే ఈ పరిహారాన్ని చేసుకోండి. ఒక రోజంతా ఆ గిన్నెను మీ ఇంట్లో ఒక మూలన ఉంచేసి ఇంకా మరుసటి రోజు మంగళవారం ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ఆ గిన్నెను బయటకు తీసుకువచ్చి ఎవ్వరు తిరగని ప్రదేశంలో ఆ గిన్నెను కన్ పడేయాలి. గిన్నెతో సహా ఆవాలను పసుపును కూడా పడేయాలి. మీరు మట్ మట్టి గిన్నెలో చేసిన గాజు కప్పులో చేసిన ఆ గిన్నెను బయటపడేసి ఇంటికి వచ్చేయాలి. మళ్ళీ వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. కాళ్ళు చేతులు కడుక్కోవాలి. కుదిరితే స్నానం చేయండి. ఆ తర్వాత ఇంటిని ఊడ్చి శుభ్రం చేసి మళ్ళీ స్నానం చేసి దీపారాధన చేయండి. మీరు చేసిన పరిహారం యొక్క ఫలితం దక్కేలాగా చూడమని స్వామివారిని ప్రార్థించండి. మీ పనులు మీరు చేసుకోండి. పరిహారం చేయటం వల్ల ఇరవై నాలుగు గంటలు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారిపోతాయి. కష్టాల నుండి సమస్యల నుండి బయటపడడానికి మార్గాలు దొరుకుతాయి. మీకు ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుంది. ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలో మార్పు వచ్చినట్టుగా ఉంటుంది. మళ్ళీ వచ్చే సోమవారం ఇలా పసుపు ఆవాలతో పరిహారం చేయండి. పసుపు మరియు ఆవాలు మీ ఇంటిలో ఉన్న దుష్టశక్తిని తరిమి కొడుతుంది. ఇంటిలో అందరికీ మనశ్శాంతి లభిస్తుంది. ఒకరిపై ఒకరికి ప్రేమాభిమానాలు కలుగుతాయి. అలాగే రేపు సోమవారం ఇంకొక చిన్న పనిని చేస్తే మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. మీపై ఉన్న నరదిష్టి, నరఘోష వంటి చెడు ప్రభావాలు మీకు అన్నీ కూడా తొలగిపోతాయి. రేపు సోమవారం ఉదయం స్నానం చేయకముందు ఒక స్పూన్ ఆవాలు మీ చేతిలో పట్టుకొని ఆ ఆవాలతో పాటు కొంచెం కుంకుమను కూడా ఈ ఎడమ చేతిలో పట్టుకొని మీ తల నుండి కాలి బొటన వేలు వరకు పదకొండు సార్లు అటు పదకొండు సార్లు ఇటు తిప్పి మీ తల చుట్టూ పదకొండు సార్లు తిప్పుకొని ఎవరు తొక్కని ప్రదేశంలో ఆ ఆవాలను కుంకుమను విసిరివేయండి. ఇలా తల నుండి కాళ్ళ వరకు మూడు సార్లు తిప్పుకునేటప్పుడు మీ ఎడమ చెయ్యి మీ శరీరాన్ని తాకాలి. ఇలా మీకు మీరే దిష్టి తీసుకోవాలి. రేపు సోమవారం స్నానం చేసే ముందు ఏ విధంగా ఆవాలు కుంకుమతో దిష్టి తీసుకొని వాటిని బయటపడేసి వెంటనే స్నానం చేయాలి. దిష్టి తీసుకున్న తర్వాత వీటిని ముట్టుకోకూడదు. ఎవరికీ తెలియకుండా ఈ విధంగా దిష్టి తీసుకుంటే మీకు పట్టిన దరిద్రం అంతా కూడా పోతుంది. ఇలా దిష్టి తీసుకోవడం వల్ల ఒంటి నొప్పులు కూడా తగ్గిపోతాయి. ఈ పరిహారం రేపు సోమవారం స్నానం చేసే ముందు చేయాలి. స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేస్తే ఇబ్బందులను ఎదుర్కొంటారు. అయితే పసుపు ఆవాల పరిహారం మాత్రం స్నానం చేసే చేయాలి. ఆవాలు మరియు కుంకుమతో దిష్టి తీసుకుంటున్నాం కాబట్టి స్నానం చేయకముందే చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల మీకు మీ ఇంటికి పట్టిన దరిద్రం అంతా కూడా ఇరవై నాలుగు గంటల్లో పోతుంది. మీరు చేసే పనులలో విజయాలను పొందుతారు. మీపై ఉన్న చెడు ప్రభావం, మీరే ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. రేపు సోమవారం ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీరు పడుతున్న కష్టాల నుండి బయటపడడానికి మార్గాలు దొరుకుతాయి. ఎంత పెద్ద కష్టమైనా సరే ఆ కష్టం నుండి సులువుగా బయటపడగలుగుతారు. ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆస్తి గొడవలు, కుటుంబ గొడవలు అన్నీ కూడా తొలగిపోతాయి. భరించలేని కష్టాలున్నవారు, మనశ్శాంతి లేక ఇబ్బంది పడేవారు రేపు సోమవారం ఉదయం ఈ పరిహారం చేయాలి. చీకటితోనే చేయాలి. సూర్యోదయం కాకముందుకే ఈ పరిహారం చేయాలి. నమ్మకంతో చేస్తే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ పొందుతారు. ఈ పరిహారం చేయడం వల్ల ఇరవై నాలుగు గంటల్లో ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారిపోతాయి. కష్టాల నుండి, సమస్యల నుండి బయటపడడానికి మార్గాలు దొరుకుతాయి. మీకు ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు పోతుంది. ఎవరైతే భరించలేని కష్టాలను, సమస్యలను ఎదుర్కొంటున్నారో వారు రేపు సోమవారం రహస్యంగా ఈ పరిహారాలను చేసి మీ జీవితంలో ఉన్న కష్టాలను సుఖాలనుగా మార్చుకోండి, ఆనందంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. కాబట్టి రేపు సోమవారం ఈ విధంగా చేసుకోవడానికి ట్రై చేయండి. మీకున్న దిష్టి, నరఘోష, నరదిష్టి అంతా పోయి మీరు ఆయుధారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉంటారు.